హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండగకి ఈజీగా చేసుకోగలిగే నాలుగు రెసిపీస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. గుమ్ములాడే నేతి సున్నుండలు, తక్కువ స్వీట్తో ఎక్కువ క్రంచీగా ఉండే గులాబీ పువ్వులు, అందరికీ ఎంతో ఇష్టమైన కజ్జికాయలు, ఇంకా కరకరలాడే వాము జంతికలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేతి సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సున్నుండలను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకున్నాను. ఇందులోని రెండు గ్లాసుల వరకు మినపప్పును యాడ్ చేసుకుంటున్నాను. మినపప్పు నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మినపప్పుని చిన్న మంటపైనే మంచి సువాసన వచ్చే వరకు ఎర్రగా వేయించుకోవాలి. ఐరన్ కడాయిలో అయితే మనకి హీట్ అనేది చక్కగా మెయింటైన్ అవుతుంది. ఈ పప్పుని మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. మనం మినపప్పుని ఎంత చక్కగా వేయించుకుంటామో సున్నుండల టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చిన్న మంటపైనే మెల్లగా వేయించుకోవాలి. ఇది వేగటానికి ఒక ఇరవై నిమిషాలైనా టైం పడుతుంది. ఇది ఆల్మోస్ట్ వేగిపోయినట్టే, ఇంకొంచెం ఎర్రగా వేగాలి. ఇలా మెల్లగా అటు ఇటు కదుపుతూ చక్కగా అంతా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి సువాసన వస్తుందండి వేగిన తర్వాత. అప్పుడు మనం మినప్పప్పుని పళ్ళెంలో కానీ లేదంటే ప్లేట్లో కానీ వేసుకొని పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఈ మినపప్పు పూర్తిగా చల్లారేలోగా మనం కడాయిని స్టవ్ పైన పెట్టుకొని, కడాయి ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి ఇందులోనే మనం బియ్యంని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యం నేను ఇక్కడ పావు కప్పు వరకు తీసుకున్నానండి. అంటే పావు గ్లాస్ వరకు తీసుకున్నాను. రెండు గ్లాసుల మినపప్పుకి పావు గ్లాస్ వరకు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. బియ్యంను కూడా చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల మనం సున్నుండలు తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు బియ్యం అలాగే మినపప్పు పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. బియ్యం పప్పు చల్లారేలోగా మనం నెయ్యిని కూడా కరిగించుకొని రెడీగా పెట్టుకోవాలి. కడాయి హీట్గా ఉంటుంది కాబట్టి ఈ కడాయిలోనే నేను నెయ్యిని పెట్టుకొని కరిగించుకుంటున్నాను. ఈలోగా చల్లారిన మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే పిండి మిల్లులో పిండి పట్టించుకోవచ్చు. నేను ఎంత మినపప్పు అయితే తీసుకున్నానో దానికి తలకట్టుగా షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ షుగర్ను కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. రెండు గ్లాసుల మినపప్పుకి రెండు గ్లాసుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకుంటున్న స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీల్ని షుగర్లోనే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మినప్పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కూడా చక్కగా కలుపుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని నెయ్యిని యాడ్ చేసుకొని సున్నులా చుట్టుకోవడమే. నెయ్యిని మరీ ఎక్కువగా హీట్ చేయకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ సున్నులు చుట్టుకోవాలి. ఒకేసారి పిండిలో నెయ్యి అంతా యాడ్ చేసి కలుపుకుంటే తొందరగా పిండి అనేది డ్రై అయిపోతుంది. అందుకని మనం ఎంత కావాలంటే అంత నెయ్యిని యాడ్ చేసుకుంటూ సున్నులు చుట్టుకోవాలి.
పిండిలో నెయ్యిని యాడ్ చేసి ఉండలా పట్టుకునేటప్పుడు మనకి తెలుస్తుంది నెయ్యి సరిపోయిందో లేదో. సరిపోకపోతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ సున్నుండలు అనేవి చుట్టుకోవాలి. ఇలాగ అన్నిటిని రెడీ చేసుకుంటే గుమగుమలాడే నేతి సున్నుండలు రెడీ అయిపోతాయి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఇలాగ సింపుల్గా సున్నుండలు అనేవి రెడీ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచివి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాగే సున్నుండలన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న సున్నుండలు ఒక నెల రోజుల పైనే నిలువ ఉంటాయండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనం నెల రోజుల పైనే ఇవి స్టోర్ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. మనకు నచ్చిన సైజులో సున్నుండలు రెడీ చేసుకోవచ్చు. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవైనా కూడా తయారు చేసుకోవచ్చు, మన ఇష్టం. మనకు నచ్చిన సైజులో తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ సంక్రాంతి పండుగకి ఈ సున్నుండల్ని ఎంజాయ్ చేయొచ్చు. సున్నుండలు తయారు చేసుకోవడం చూసాం కదా, ఇప్పుడు కరకరలాడే గజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. గజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచివి. ఇప్పుడు గజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోని వన్ కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు చక్కగా వేయించుకోవాలి. చిన్న మంటపైనే మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఇలాగా పల్లీలు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. పల్లీలు చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఈలోగా ఒక కప్ వరకు నువ్వులను తీసుకొని నువ్వులను కూడా చక్కగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడి మంచి సువాసన వచ్చే వరకు నువ్వులను వేయించుకోవాలి. నువ్వుల కలర్ కూడా చక్కగా చేంజ్ అయిపోయి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఈ నువ్వుల్ని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న ప్లేట్లో కాకుండా వేరే సపరేట్ ప్లేట్లో వేసుకొని వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు నువ్వులు రెండు చల్లారేలోగా మనం పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకోవడానికి నేను ఇక్కడ వన్ కప్ వరకు మైదా పిండిని మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మరిగించుకున్న నెయ్యిని టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల కజ్జికాయలు చాలా క్రిస్పీగా వస్తాయి. నెయ్యి కాస్త వేడిగా ఉంది కాబట్టి చూసుకొని కలుపుకోవాలి. ఇలాగా నెయ్యి అంతా ఈ పిండిలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నెయ్యి సరిపోయిందో లేదో ఒకసారి పిండిని నొక్కి చూసుకోవాలి. ఉండకట్టినట్లాగుంటే పిండిలోని నెయ్యి అనేది సరిపోయినట్టు, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ నెయ్యిగానే యాడ్ చేస్తే కజ్జికాయలు విరిగిపోయినట్టు అయిపోతాయి. అందుకని కొంచెం సరిపడా నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండిని మనం ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయాలి. పిండి చక్కగా నానితే మనకి కజ్జికాయలు చాలా చక్కగా కుదురుతాయి. ఇప్పుడు పిండిని అయితే మనం మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకోవాలి. చల్లారిన తర్వాత పల్లీలకి ఉన్న పొట్టుని తీసేసి చక్కగా ఇలాగ మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాత నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పుట్నాల పప్పు, అదే వేయించిన శనగపప్పు దీన్ని కూడా వేసుకోవాలి. వీటిని మూడింటిని కూడా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లంని యాడ్ చేసుకోవాలి స్వీట్నెస్ కోసం. ఇప్పుడు వీటిని చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులోని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అంతా కూడా ఈ మిక్చర్లో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానుతున్న ఈ పిండిని తీసుకోవాలి. పిండి ఒక పది పదిహేను నిమిషాల పాటు చక్కగా నానింది. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా పిండిని కలుపుకుంటే చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. కజ్జికాయలు చేసుకునేటప్పుడు మనం పిండి రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో కజ్జికాయలు చేసుకోవడానికి పిండిని తీసుకోవాలి. పిండిని చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. పిండిని పూరీలా రోల్ చేసుకోవడానికి ముందు పొడి పిండిని చల్లుకొని దానిపైన పిండి ముద్దను పెట్టుకొని చక్కగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత పలుచగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోని స్టఫింగ్ పెట్టుకొని కజ్జికాయలా తయారు చేసుకోవాలి. నేను కజ్జికాయలు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ కజ్జికాయల మౌల్డ్ని యూజ్ చేస్తున్నాను. ముందుగా కజ్జికాయల మౌల్డ్కి కొంచెం పొడిపిండి అనేది అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ కజ్జికాయల మౌల్డ్లో ఒక్క సైడ్కి మాత్రమే స్టఫింగ్ అనేది పెట్టుకొని చుట్టూరా మనం ఎడ్జెస్ని వాటర్తో తడి చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. మనం పెట్టుకున్న స్టఫింగ్ ఇది కూడా బయటికి రాకుండా ఉండాలంటే ఇలాగా వాటర్తో తడి చేసుకొని ఎడ్జెస్ని ఫోల్డ్ చేసుకోవాలి. నేను మౌల్డ్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి మౌల్డ్ని ఇలాగా ప్రెస్ చేసేసుకుంటున్నాను. మనం చేత్తో చేసుకుంటే కూడా నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్సెస్ పిండిని రిమూవ్ చేసేసి ఎడ్జెస్ని ఒకసారి చక్కగా నొక్కేసుకోవాలి. ఒకవేళ ఎడ్జెస్ కానీ సరిగ్గా అతుక్కోకపోతే మనం లోపల పెట్టిన స్టఫింగ్ మనం కజ్జికాయల్ని ఆయిల్లో వేయగానే విడిపోయి స్టఫింగ్ అంతా కూడా ఆయిల్లో మిక్స్ అయిపోతుంది. అందుకని ఎడ్జెస్ అనేవి ఒకసారి చక్కగా నొక్కుకోవాలి. ఇలాగే పిండిని అంతా కూడా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా కజ్జికాయలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత కజ్జికాయలు వేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉండేటప్పుడు కజ్జికాయలు వేసుకొని వేయించుకుంటే క్రిస్పీగా రెడీ అవుతాయి. కజ్జికాయల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత అప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఒక సైడ్ కాస్త వేగిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా అన్నీ కూడా చక్కగా ఈవెన్గా వేగుతాయి. కజ్జికాయలు గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బబుల్స్ ఆగే వరకు ఫ్రై చేసుకుంటే మనం తయారు చేసుకున్న కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. బబుల్స్ పూర్తిగా ఆగిపోయాయి కదా, కజ్జికాయలు చక్కగా వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసి టిష్యూ వేసిన ప్లేట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ కజ్జికాయలు పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా కజ్జికాయలు ఇలా తయారు చేసుకోండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ గులాబీ పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ గులాబీ పువ్వులు ఎగ్ వేయకుండానే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇవి తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు గులాబీ పువ్వులు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో వన్ కప్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకున్నాను. వన్ కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట గులాబీ పువ్వులు ఎక్కువ రోజులు. అలాగే ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్య పిండి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో నేను పంచదార పౌడర్ని తీసుకున్నాను. పంచదార అయితే త్రీ ఫోర్త్ కప్ వరకు తీసుకోవాలి, పౌడర్ కాబట్టి వన్ కప్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా ఉప్పుని యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఇప్పుడు ఇందులో నేను టేస్ట్ కోసం సోంపుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు కావాలనుకుంటే నల్ల నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, అలాగే బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాల వల్ల చాలా మంచి టేస్ట్ వస్తాయి గులాబీ పూలు అనేవి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు కొబ్బరి పాలను యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరిని తురుముకొని మిక్సీలో పట్టుకొని ఫిల్టర్ చేసుకున్నాను పాలని. ఇలా తయారు చేసుకొని ఈ పాలని ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మనం ఎంత పలచగా కలుపుకుంటామో గులాబీ పువ్వులు అంత పలచగా వస్తాయి, అలాగే అంత క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. నేను ఇక్కడ విస్కర్ని యూజ్ చేస్తున్నాను. మైదా పిండిని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే చక్కగా విస్కర్ సాయంతో ఇలాగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలాగ కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. పిండి కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒకసారి స్పూన్తో మనం ఇలా టెస్ట్ చేసుకోవాలి. స్పూన్కి ఇలాగా అంటుకున్నట్టుగా ఉంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. పిండి నానేలోగా మనం స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేలోగా మనం పువ్వుల గుత్తును కూడా ఆయిల్లో పెట్టుకొని పువ్వు గుత్తును కూడా హీట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండి మీద ఉన్న మూతను తీసేసి చక్కగా ఒకసారి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పిండి నానినప్పుడు కొంచెం థిక్గా అవుతుంది. అందుకని అవసరమైతే ఒకసారి వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు వేడైన పువ్వుల గుత్తుని ఇప్పుడు పిండిలో డిప్ చేసుకొని ఇలాగ త్రీ ఫోర్త్ వరకు డిప్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో పిండిలో ముంచిన పువ్వుల గుత్తుని మరుగుతున్న ఆయిల్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు ఆయిల్లో వేగిన తర్వాత అప్పుడు పువ్వుల గుత్తుని కదిపితే గులాబీ పువ్వు గుత్తు నుంచి సెపరేట్ అయిపోతుంది. లేదంటే ఫోర్క్ సాయంతో కానీ లేదంటే స్పూన్ సాయంతో కానీ మనం పువ్వుల గుత్తుకి ఎక్కడైతే పిండి అతుక్కొని ఉందో ఆ ప్లేస్లో మనం సెపరేట్ చేస్తే చక్కగా పువ్వు గుత్తు నుంచి గులాబీ పువ్వు విడిపోతుంది. చక్కగా ఒక్క నిమిషం పాటు అటు ఇటు ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి గులాబీ పువ్వుని తీసేసుకోవడమే. మళ్ళీ ఒకసారి ఆయిల్ హీట్ అవనివ్వాలి. దాంతోపాటు గులాబీ గుత్తును కూడా హీట్ చేసుకోవాలి. గులాబీ గుత్తు బాగా హీట్గా ఉండిన తర్వాతే పిండిలో ముంచుకొని ఇలాగ మరుగుతున్న ఆయిల్లో డిప్ చేసుకోవాలి. అప్పుడే గులాబీ పువ్వులు వెంటనే తొందరగా విడిపోతాయి. చాలా తొందరగా పని అనేది అవుతుందన్నమాట. గులాబీ పువ్వులు ఇలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలాగే పిండి మొత్తాన్ని గులాబీ పువ్వులా తయారు చేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న గులాబీ పువ్వుల్ని ఒక నెల రోజుల పాటు ఎయిర్ టైట్ కంటైనర్లు పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే మనం వాము జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. జంతికలను తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ రేషన్ బియ్యంని మూడు గ్లాసుల వరకు తీసుకున్నాను. జంతికల్ని ఎప్పుడైనా మనం రేషన్ బియ్యంతో తయారు చేసుకుంటే చాలా గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. మూడు గ్లాసుల ఈ రేషన్ బియ్యంని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకొని ఆ తర్వాత మిల్లు పట్టుకోవాలి. దీంట్లోకి మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పుట్నాల పప్పు, హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెసరపప్పు, హండ్రెడ్ గ్రామ్స్ వరకు మినపప్పుని యాడ్ చేసుకుంటే జంతికల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి, చాలా గుల్లగా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ బియ్యం అలాగే మొత్తం ఈ పప్పులన్నీ కలిపి చక్కగా పిండి మిల్లులో పిండి పట్టించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. మనం పిండి కలుపుకోవడానికి ఎందులో వీలుగా ఉంటుందో అటువంటి కొంచెం వెడల్పాటి పాత్రను తీసుకోవాలి. పిండిని ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ముందుగా వాటర్ని మరిగించుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని ఇందులోని మూడు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మూడు గ్లాసుల రైస్ కాబట్టి మూడు గ్లాసుల వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువగా మరిగించుకున్నా కూడా పర్వాలేదు, అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని మనం పిండి కలుపుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు పిండిలోని వామ్ని యాడ్ చేసుకోవాలి. వామ్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే జంతికలకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, అలాగే డైజెషన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అలాగే టూ టీ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే నల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోని వన్ టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. ఇందులోని మరిగించిన ఆయిల్ని ఫోర్ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్ సహాయంతో పిండిలోని ఆయిల్ మిక్స్ అయ్యేలాగా కాస్త కలుపుకోవాలి. నూనె కాస్త వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు చేత్తో అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండిలోని ఉప్పు, కారం, నూనె అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకోవాలి. అంతా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నాకు ఆయిల్ సరిపోలేదు, అందుకని ఇంకొక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి జంతికలన్నీ చాలా గుల్లగా వస్తాయి. పిండిలోని వేడి వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల వేడిలోనే పిండి అనేది కాస్త ఉడుకుతుంది. అప్పుడు పిండి చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇలా సాఫ్ట్గా రెడీ చేసుకొని మనం జంతికలు తయారు చేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి. అలాగే జంతికలు పిండుకునేటప్పుడు విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. అందుకని మనం వేడి వాటర్ని యూజ్ చేసుకొని ఇలా జంతికలు తయారు చేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలాగే పిండి మొత్తాన్ని చక్కగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలిపి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని మనం కొంచెం కొంచెంగా పిండిని తడుపుకుంటూ జంతికల్లాగా ఒత్తుకోవాలి. పిండిని ఇలాగా చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండిని నొక్కి ఉంచుకోవాలి. ఇలా నొక్కి ఉంచడం వల్ల పిండి తడి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం జంతికలా ఒత్తుకోవాలి. దీనికోసం నేను మూడు రంధ్రాలున్న బిల్లను తీసుకున్నాను. జంతికల గొట్టంలో సెట్ చేసుకొని చక్కగా ఈ జంతికల గొట్టాన్ని గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకోవడం వల్ల మనం పిండి పెట్టుకున్న తర్వాత పిండి అనేది గొట్టాలకి అంటుకోకుండా ఈజీగా పిండి అనేది దిగుతుందనమాట. అందుకని ఆయిల్తో కాస్త గ్రీస్ చేసుకోవాలి. ఇలాగ చక్కగా జంతికల గొట్టాలని గ్రీస్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకున్న ఈ గొట్టాలోకి పిండి ముద్దను పెట్టుకోవాలి. పిండి ముద్దని కాస్త తడుపుకొని లూజ్ చేసుకొని మనం జంతికల గొట్టాల్లో పెట్టుకొని పిండుకుంటే ఈజీగా దిగుతుందనమాట. అందుకనే అందుకని పిండి ముద్దని వాటర్ తడి చేసుకుంటూ చక్కగా ఇలా గొట్టాలో పెట్టుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువైతే జంతికలు నూనె లాగేస్తాయి అనమాట. అందుకనే మనం ఇలాగా సరిపడినంత వాటర్ని చిలకరించుకుంటూ పిండిని కొంచెం లూజ్గా తయారు చేసుకొని ఇలాగా జంతికల గొట్టాలో పెట్టుకొని ఒక గరిటె పైన ఇప్పుడు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే జంతికలు అనేవి కూడా ఒకే షేప్లో వస్తాయి, అలాగే ఒకే సైజులో కూడా వస్తాయి అన్నమాట. అందుకనే ఇలాగా ముందుగా ఇలా గరిటె పైన పిండిని జంతికలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని జంతికల పిండిని వేసుకోవాలి. ఇలాగా బాండికి ఎన్ని సరిపోతాయో అన్ని జంతికలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. నూనెలో వేయగానే కలిపేయకుండా ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఒక పక్క వేగిన తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసుకొని అన్నిటిని కూడా చక్కగా ఒకేలాగా ఈవెన్గా వేయించుకోవాలి. బబుల్స్ అన్నీ పూర్తిగా ఆగే వరకు వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా తయారవుతాయి జంతికలు అనేవి. కలర్ అనేవి కాస్త గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టేస్తే వెంటనే మాడిపోతాయి. అందుకనే మనం లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బబుల్స్ అనేవి ఆల్మోస్ట్ ఆగిపోయాయి, ఇవి రెడీ అయిపోయాయి. మనం ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే ఆయిల్లోంచి జంతికలను తీసేసి ఒక స్ట్రెయినర్లో వేసుకొని పిండి మొత్తాన్ని ఇలాగే జంతికలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఇలా పిండి వంటలు ఈజీగా రెడీ చేసేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. సంక్రాంతి పండగకి ఈజీగా తయారు చేసుకునే ఈ పిండి వంటలు మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.